హాయ్ అండి, మనమైతే ఈరోజు వెజిటేబుల్ రైస్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. కడాయి పెట్టుకొనేసి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనకి రైస్కి తగ్గట్టు స్పైసెస్ని లిమిటెడ్గా వేసుకోండి. 3 మిర్చీస్ వేసుకుందాం. ఫ్రై చేసుకొనేసి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకుందాం. ఆనియన్స్ని కొంచెం గోల్డెన్ కలర్లో వస్తే అప్పుడు మనకి రైస్ టేస్ట్ బాగా వస్తుంది. తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాని వేసుకుందాం. మూత పెట్టేసుకొని ఆవిరిలో మగ్గిపోతుంది టమాటా. తర్వాత కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని వేసుకుందామండి. కొంచెం ఫ్రై చేసి మూత పెట్టేసుకుంటే అవి కూడా ఆయిల్లో కొంచెం బాగా మగ్గుతాయి. ఇదిగోండి, ఈ విధంగా మగ్గిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీరని వేసుకుందామండి. మూత పెట్టుకొని అది ఆవిరిలో ఉడుకుతుంది. తర్వాత నానబెట్టుకున్న మిల్ మేకర్ని అయితే వేసుకుందాం. వాటర్లో ఉన్న మిల్ మేకర్ని గట్టిగా పిండితే దాని లోపల ఉన్న వాటరు నురుగు అంతా వచ్చేస్తుంది. అప్పుడు ఈజీగా మగ్గుతుంది. కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసుకుంటే త్వరగా మగ్గుతుంది. మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ అలానే మగ్గనిద్దాం. తర్వాత ఇది పోయింది, ఈ విధంగా వస్తుంది. తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు కొంచెం కారంని యాడ్ చేసుకుందామండి. కొంచెం ఫ్రై చేసుకొనేసి మూత పెట్టేసుకుంటే కారం పచ్చివాసన అయితే పోతుంది. తర్వాత మనం ఏ గ్లాస్ తోటైతే రైస్ తీసుకుంటామో దాంతో ఒక గ్లాస్కి 2 గ్లాస్ వాటర్ లెక్కన నేను 2 గ్లాస్ రైస్కి 4 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి. మనకి టేస్ట్లు చూసుకొనేసి ఉప్పు కారం ఎంత కావాలంత వేసుకొని మూత పెట్టేసుకుందాం. ఎసురు తెలిన తర్వాత నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసుకుందామండి.
కలుపుకొని టేస్ట్ చూసుకొనేసి మూత పెట్టేసుకుందాం. తర్వాత 50% ఉడికినాయి అని తెలిసినప్పుడు ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. 50% అయితే రైస్ అయితే ఉడికిపోయింది. తర్వాత మన దగ్గర ఉండే ఎలాంటి పెనుమైనా కడాయి కింద పెట్టేసి మూత పెట్టేయండి. ఇదిగోండి చూపించే విధంగా పెట్టుకోండి. సిమ్లో అయితే పెట్టేసుకోండి. ఆవిరిలో ఆ 50% ఉడుకుతుంది. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా పైన వేసుకొనేసి మూత పెట్టుకోండి. తర్వాత మీకు నెయ్యి అవసరమైతే వేసుకోండి, వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. నేనైతే లిమిటెడ్గా కొంచెం నెయ్యి అయితే యాడ్ చేస్తున్నా. మూత పెట్టేసుకొని ఇదిగోండి తర్వాత ఇట్లా ఉందండి, చూద్దాం. 90% అయితే బాయిల్ అయిందండి. ఇంక 10% ఆవిరిలో ఉంచితే మిగతా 10% కూడా మనకి రెడీ అయిపోతుంది.
వెజిటేబుల్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.